సీరియల్స్ అవి చూసే వాళ్ళకి చాలా బాగా పరిచయము ఈ కీర్తి భట్ కానీ priyankajain కానీ వీళ్ళందరూ. అయితే కీర్తి భట్ విజయ్ కార్తిక్ గురించి కొన్నాళ్ళుగా వాళ్ళ పెళ్లి గురించి జరుగుతున్నటువంటి సోషల్ మీడియాలో చర్చలు కొత్త కొత్త మలుపులు తిరుగుతున్నాయి. ముఖ్యంగా బిగ్ బాస్ ఫేమ్ priyankajain చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు ఈ జంట పెళ్లి విషయం మీద కొన్ని అనుమానాలు రేకెత్తిస్తున్నాయని చెప్పుకోవాలి. కీర్తి భట్ తన వ్యక్తిగత జీవితంలో ఎదుర్కొన్నటువంటి విషాదాలు, ఆ తర్వాత విజయ్ కార్తిక్ ఆమె జీవితంలోకి రావడం, వీరిద్దరి మధ్య ఉన్నటువంటి ప్రేమ బంధం గురించి అందరికీ తెలిసిందే. సో ఈ అంశం మీద ఇటీవల గ్రాండ్గా పెళ్లి చేసుకున్నప్పటికీ వీళ్ళ వివాహం అసలు 3 ఏళ్ల క్రితమే జరిగిపోయిందా అనే సందేహాన్ని priyankajain వ్యక్తం చేయడం టాలీవుడ్ వర్గాల్లో, టీవీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. కీర్తి భట్ తన జీవితంలో జరిగినటువంటి ఒక ఘోర రోడ్డు ప్రమాదంలో తన కుటుంబం మొత్తాన్ని ఆమె కోల్పోయింది, ఒక్కతే మిగిలింది. ఆ బాధ నుంచి కోలుకున్న సమయంలో విజయ్ కార్తిక్ ఆమెకు తోడుగా నిలిచారు. వీరిద్దరూ ఒకరినొకరు ఇష్టపడి నిశ్చితార్థం కూడా చేసుకుంటం జరిగింది. ఆ తర్వాత కీర్తి బిగ్ బాస్ సీజన్ 6లో పాల్గొన్నప్పుడు కూడా విజయ్ ఆమెకి బయట మద్దతుగా చాలా ప్రమోషన్ చేశాడు. తాజాగా వీళ్ళిద్దరూ పెళ్లి పీటలు ఎక్కడంతో అభిమానులు చాలా సంతోషపడ్డారు పెళ్లి జరగబోతోందని. అయితే ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నటువంటి priyankajain వీళ్ళిద్దరి పెళ్లి గురించి మాట్లాడుతూ కొన్ని షాకింగ్ విషయాల్ని ఆమె పంచుకున్నట్టు కనిపిస్తోంది. కీర్తి అలాగే విజయ్ 3 ఏళ్ల క్రితమే రహస్యంగా పెళ్లి చేసుకున్నారు అని తాను ఎక్కడో విన్నట్టుగా ఆమె పేర్కొన్నారు. అలాగే priyankajain వ్యాఖ్యల ప్రకారం గతంలో కీర్తి భట్ షూటింగ్ సమయంలో కూడా వివాహితగా కొన్ని గుర్తులను ధరించినట్టు news వచ్చిందని ఆమె విన్నారు. అయితే ఈ విషయంలో కేవలం సీరియల్ షూటింగ్ కోసం మాత్రమే అవి పెట్టుకున్నానని చెప్పేవారు, కానీ లోలోపన వీరికి వివాహం ఎప్పుడో జరిగిపోయింది అని తన అనుమానం ఉన్నట్టుగా ప్రియాంక తెలియజేసినట్టు తెలుస్తోంది. ఒకవేళ 3 ఏళ్ల క్రితమే పెళ్లి జరిగి ఉంటే ఇప్పుడు మళ్ళీ ఇంత గ్రాండ్గా పెళ్లి చేసుకోవడం వెనక ఉద్దేశం ఏంటి అనేది కూడా ఇంటర్నెట్లో జనాలు మాట్లాడుకుంటున్న పరిస్థితి ఉంది. అయితే కీర్తి భట్ మాత్రం తన పెళ్లి విషయంలో ఎప్పుడూ పారదర్శకంగానే ఉంటూ వచ్చింది. విజయ్ కార్తిక్తో తనకున్నటువంటి బంధాన్ని ఆమె ఏ రోజు కూడా దాచినటువంటి పరిస్థితి లేదు. ఈ విషయంలో కీర్తి భట్ అలాగే కీర్తి భట్ యొక్క అభిమానులు ప్రియాంక వ్యాఖ్యల్ని తప్పుపడుతున్నారు. ఎవరి వ్యక్తిగత జీవితం వారిదని, ఒకవేళ వాళ్ళు గతంలో పెళ్లి చేసుకున్నట్లయితే అది వాళ్ళ ఇష్టము, వాళ్ళు కదా బయటికి చెప్పాలి అని కూడా వాళ్ళు అంటున్నారు. ఇంకో పక్కేమో కీర్తి భట్ రీసెంట్గా బీబీ జోడీ నుంచి బయటకు వెళ్ళిపోయింది, విజయ్ కార్తిక్తో బ్రేకప్ అయింది. విజయ్ కార్తిక్ ఏమో నాకంటే బెటర్ పర్సన్ డబ్బున్నోడు దొరికాడు, అందుకే తను దూరం వెళ్ళిపోయిందని వీడియో రిలీజ్ చేశాడు. ఒకవైపు మాత్రమే విని నా వైపు వినకుండా నన్ను జడ్జి చేయొద్దంటూ కీర్తి భట్ కూడా ఒక పోస్ట్ పెట్టింది. ప్రస్తుతానికి ఈ ఇష్యూ ఇట్లా నడుస్తుంది. ఈ టైంలో priyankajain ఒక వారం క్రితం మాట్లాడినటువంటి మాటలు, 10 రోజుల క్రితం మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.